Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనము తెలుగు మెథడ్స్కి సంబంధించిన థర్డ్ టాపిక్లోని భాషా నైపుణ్యాలు మరియు వారిలోని అవరోధాలు, అభివృద్ధి చర్యలు గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. భాషా నైపుణ్యాలు గురించి చూద్దాము. భాషా నైపుణ్యాలు అంటే ఏంటి? పరస్పర భావ వినిమయానికి ఏర్పడిన సాధనం మరియు భాష. ఇది భాషకు మూలం ఏంటి? ధ్వని. ధ్వని ఎన్ని? రెండు రకాలు. సజీవులు చేసేవి, నిర్జీవులు చేసేవి. ధ్వని రెండు రకాలు. చూడండి, భాషకు ప్రాణం భావం, భాషణకు మూలం ధ్వని మరియు లేఖనకు మూలం వర్ణం. నెక్స్ట్ భాషా నైపుణ్యాలు ఎన్ని రకాలు అంటే నాలుగు రకాలు. శ్రవణం, పఠనం, శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. శ్రవణం అంటే విని రాయడం, భాషణం అంటే భాష ద్వారా, నెక్స్ట్ పఠనం అంటే చదవడం, లేఖనం అంటే వ్రాయడము, ఈ విధంగా. నెక్స్ట్ చూడండి, భాషణం పఠనం గురించి చూద్దాం. సులువైనది వాగ్ రూపంలో ఉండేది ఏంటి? శ్రవణం. నెక్స్ట్ నిత్య వ్యవహారానికి తోడ్పడేది అంటే వాక్ రూపంలో వెలువడడం అంటే వెలువరచడం అంటే చెప్పడం అనేది ఏంటి? భాషణం. నెక్స్ట్ ప్రయత్నపూర్వకం మరియు లిపి రూపంలో ఉండేది పఠనం, చదవడం. లిపి రూపంలో ఉంటే ఏంటి? మనం చదువుతాం అన్నట్టు. అలా లిపి రూపంలో వెలువరించేది అంటే లిపి రూపంలో ఉన్నదానిని చ రాయడం ఏంటి, చదవడం ఏంటి, రాయడం ఏంటి? లేఖనం. నెక్స్ట్ ధ్వనితో కూడేవి ఏంటి? శ్రవణం, భాషణం. అలాగే లిపితో కూడింది ఏంటి? పఠనం, లేఖనం. నెక్స్ట్ భావగ్రహణ నైపుణ్యం దేంట్లో ఉంటుంది అంటే శ్రవణం, పఠనం. గ్రహణ గ్రహణం అంటే ఆ విని చదవడము ఇలా. నెక్స్ట్ భావ వ్యక్తీకరణకి ఏంటి? భాషణం, లేఖనం అంటే విని రాయడం అన్నట్టు భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ ఈ క్లాస్లో మనము ఫోర్త్ భాష నైపుణ్యాలు నాలుగు రకాలు కదా, శ్రవణం, భాషణం గురించి చూద్దాము. నెక్స్ట్ వీడియోలో పఠనం, లేఖనం గురించి చూద్దాము. ఈ వీడియోలో మనం శ్రవణం, భాషణ గురించి చూద్దాము. శ్రవణం సంసిద్ధత అని కూడా అంటారు. భాష నేర్చుకోవడం ప్రథమ సోపానం ఏంటి? శ్రవణం. శ్రవణం అంటే ఏంటి? వినడం. చూడండి, శ్రవణ నైపుణ్య ఉద్దేశం ఏంటి? భావగ్రహణం అన్నట్టు. అలాగే శిశువు వయసు పెరిగే కొలది అభివృద్ధి చెందే నైపుణ్యం ఏంటి? శ్రవణం. నెక్స్ట్ అభ్యాసంలో తొలి మెట్టు వచ్చేసి శ్రవణం. నెక్స్ట్ సంవత్సరం గడిచేసరికి శిశువు పలికే హల్లులు ఏంటి? క, త, ప, మ ఇలాగా. శిశువు మొదట పలికే పదాలు ఏంటి? అమ్మ, అత్త, అక్క, తాత ఇలా. మొదట పలికే పదాలు ఏంటి? అమ్మ, అత్త, అక్క, తాత ఇలాగే. సరైన సరైన శ్రవణ శక్తి కలవాడే ఉత్తమ భాషావేత్త కలగలడని చెప్పవచ్చు. సరైన శ్రవణ శక్తి కలవాడే ఉత్తమ భాషావేత్త కాగలడని చెప్పవచ్చు. దీంట్లో ఉన్న రకాలు ఎన్ని? ఐదు రకాలు.
ఐదు రకాలు ఏంటి? సూక్ష్మ మీద గ్రహణ శ్రవణం, విస్తార శ్రవణం, విమర్శ శ్రవణం, చికిత్స శ్రవణం, ప్రశంస శ్రవణం. ఈ విధంగా శ్రవణాలన్నీ ఐదు రకాలు. నెక్స్ట్ భాషణం గురించి చూద్దాము. భాషణం అంటే ఏంటి? ఒక వ్యక్తి తన అభిప్రాయాలను వాగ్రూపంలో వ్యక్తీకరించడం, అంటే తన అభిప్రాయాలను చెప్పడం, వ్యక్తీకరించడం ఏంటి? భాషణం. అలాగే భాషణం నిజమైన భూషణం అని తెలిపింది ఎవరి? భర్తృహరి. నెక్స్ట్ వాచిక చర్య అని కూడా మరొక పేరు. భాషణంకి మరొక పేరు ఏంటి? వాచిక చర్య. నెక్స్ట్ వాచ అంటే ఏంటి? సంస్కృత ధాతువు నుండి పుట్టింది. అంటే వచనం, వాక్కు, వాచికం పదాలు ఏర్పడ్డాయి. వాచ నుంచి ఏ ఏ పదాలు ఏర్పడ్డాయి? వచనం, వాచికం, వాచకం, వాక్కు, వాచికం పదాలు ఏర్పడ్డాయి. భాషణానికి ప్రాణం వంటిది ఏంటి? ఉచ్చారణ. నెక్స్ట్ వాచిక ప్రచార వాచిక చర్యకు ప్రధానం ఏంటి? ప్రశ్నావళి. భాషణకేమి ఉచ్చారణ, వాచిక చర్యకు ప్రశ్నావళి. ఈ విధంగా. నెక్స్ట్ ఉపాధ్యాయుని భాష బోధన ప్రారంభమయ్యే చర్య ఏంటి? వాచక చర్య ద్వారా. ఉపాధ్యాయుడు దేంటి? వాచక చర్య ద్వారానే ప్రారంభిస్తారు. అలాగే విద్యార్థి ఏంటి? శ్రవణం వింటారు కాబట్టి శ్రవణం ద్వారా వింటారు. అలాగే వాచిక చర్య తగిన అంశాలు ఏమేమి ఉంటాయి చూడండి. బాలగేయాలు, శిశుగేయాలు, సంభాషణ, అభినయ గేయాలు, కథాకథనం, నాటకీకరణ, నెక్స్ట్ ఉక్త రచన, భాషా క్రీడలు, చర్చాగోష్ఠులు. ఈ విధంగా వాచిక చర్య ద్వారా తగిన అంశాలు ఉంటాయి. నెక్స్ట్ భాషణ లోపాలు ఏంటి ఏంటి అని అంటే చూడండి, భాషణ లోపాలు వచ్చేసి మొత్తం మూడు రకాలు. అవేంటి? భావదోషాలు, భాషా దోషాలు మరియు ఉచ్చారణ దోషాలు. ఉచ్చారణ దోషాలలో మళ్ళీ ఐదు రకాలు. భావ, భాష, ఉచ్చారణ. ఉచ్చారణలో మళ్ళీ ఐదు దోషాలు. అవి ఏంటేంటి చూద్దాము. వేగోచ్చరణ దోషాలు, సమవేగరహితం, సమస్వర రహితము మరియు ధారాళంగా మాట్లాడలేకపోవడం మరియు ధ్వనులు తారుమారు చేయడం. ఈ విధంగా ఉచ్చారణ దోషాలు అనేవి ఐదు రకాలు. వేగోచ్చరణ, సమవేగ, సమస్వర, ధారాళంగా మాట్లాడలేకపోవడం, ధ్వనులను తారుమారు చేయడం అనేది ఉచ్చారణలోని ఐదు.